Hi friends, welcome to Uddharaju foods. నేను మీ వల్లిని. బీన్స్ కూరని గ్రేవీగా పాన్లోనే ఇలా చేసేయండి. ఎంతో కమ్మగా ఉండే బీన్స్ కూర రైస్, చపాతీ, పుల్కాలోకి చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా బీన్స్ కర్రీని ఎలా చేయాలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టి రెండు చెంచాల పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలి. చిన్న మంట మీద వేయించుకోవాలండి. ఒక స్పూన్ ధనియాలు, రెండు ఇంచుల ఎండు కొబ్బరి వేసి రెండు చెంచాల నువ్వులు కూడా వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ వేడికి మిగిలినవన్నీ చక్కగా ఫ్రై అవుతాయండి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టి ఐదు చెంచాల వరకు ఆయిల్ వేసి పోపు దినుసులను వేసి దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కరివేపాకును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని కొంచెం కలర్ మారినంత వరకు వేయించుకోవాలి. నేను బీన్స్ పావు కిలో వరకు తీసుకున్నానండి. ముందుగానే బాగా వాష్ చేసుకుని ఒక అంగుళం సైజులో ముక్కల్ని కట్ చేసుకున్నాను. బీన్స్ ముక్కల్ని ఒక రెండు నిమిషాల వరకు నూనెలో వేయించుకోవాలి. అలా వేగడం వల్ల ముక్కలు చాలా రుచిగా ఉంటాయండి. అంతేకాకుండా కాస్త సాఫ్ట్గా మగ్గుతుంది. ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. రెండు మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటాలను కూడా పాన్లో వేసుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. టమాటాలు కూడా కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, మీ టేస్ట్కి తగినట్లుగా కొద్దిగా పసుపు, పావు స్పూన్ హోమ్ మేడ్ గరం మసాలా కూడా వేసి మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ముందుగానే గ్రైండ్ చేసుకున్న పల్లి, నువ్వులు, కొబ్బరి పేస్ట్ని వేసేసి ఒక నిమిషం వరకు బాగా వేయించుకోవాలి. అలాగే నేను విడిగా పాన్లో వండుతున్నాను కాబట్టి వంద గ్రాముల వరకు నీళ్లు వేస్తున్నానండి. మీరు కుక్కర్లో అయితే చిన్న టీ గ్లాస్ అంతా వేసుకుని కుక్కర్లో కూడా వండుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి మూడు నుండి ఐదు నిమిషాల వరకు ఉడికించుకుంటే గ్రేవీగా beans Curry పాన్లోనే ఎలా రెడీ అయిపోయిందో చూసారు కదా. గుమగుమలాడే beans Curry రెడీ. మరి మీరు తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you so much for watching.